వాయిస్ లాక్కోద్దు. ఏఐటీయూసీ జాతీయ సమితి పిలుపు మేరకు మే 5వ తేదీన దేశంలో ఉన్నటువంటి అన్ని కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసినటువంటి కార్మికులందరికీ, ఉద్యోగులందరికీ కనీస వేతనం 35,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ ఏఐటీయూసీ జాతీయ సమితి పిలుపులో భాగంగా ఆ రోజు ధర్నాలు చేయబోతున్నాం. జిల్లాలో ఉన్నటువంటి వివిధ ప్రభుత్వ సంస్థల్లో ఉన్నటువంటి కార్మికులందరూ, ఉద్యోగులందరూ పాల్గొనాలని చెప్పి ఏఐటీయూసీగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాలు కార్మికుల యొక్క సంక్షేమం కోసం పనిచేయడం లేదనేటువంటిది. ఎందుకంటే గత 5-6 సంవత్సరాలుగా, ప్రతి 2-3 సంవత్సరాలుగా వేతనాలు పెంచకుండా, 5-6 సంవత్సరాలుగా వేతనాలు పెంచకుండా కాలయాపన చేస్తున్నారు. ఒక పక్క నిత్యావసర వస్తువుల ధరలన్నీ ఆకాశాన్ని అంటున్నాయి. ధరలకు అనుగుణంగా యొక్క కార్మికుల యొక్క జీతాలు కూడా ప్రతి 2 ఏళ్లకు ఒకసారి ఫిక్సేషన్ చేయాల్సిన ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నాయి. రాష్ట్రంలో 73 షెడ్యూల్ ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఈరోజు దాదాపు 7-6 సంవత్సరాలుగా వేతనాలు పెరగకుండా వారు చాలీ చాలని జీతాలతో ఈరోజు కుటుంబాలన్నింటినీ నెట్టుకొస్తున్నారు. అలాగే ఈరోజు ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కనీస వేతనాల బోర్డు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా ఈ యొక్క కనీస వేతనాల బోర్డు ఏర్పాటు చేసి కార్మికులకు వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి సంస్థల్లో కనీస వేతనాలు అందుతున్నాయా లేదా అనేటువంటి మానిటరింగ్ చేయాలనేటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి తక్షణం కనీస వేతనాల బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే వివిధ ఈ యొక్క కార్మిక శాఖలో కూడా వాళ్ళకు ఎన్ఫోర్స్మెంట్గా ఈ యొక్క ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో పోయి ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వేతనాలు సక్రమంగా ఇస్తున్నారా లేదా అనేటువంటి అధికారాలు ఇచ్చి ఖాళీగా ఉన్నటువంటి కార్మిక శాఖ యొక్క పోస్టులన్నింటినీ భర్తీ చేయాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ మే 5వ తేదీన జిల్లా కలెక్టర్, కడప జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగే ఆందోళనకు జిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఏఐటీయూసీ ప్రభుత్వ సంక్షేమ హాస్టల్ వర్కర్స్ యూనియన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.